Hi masters, నమస్తే. మనం మన దైనందిన జీవితంలో డబ్బు పట్ల తెలుసో తెలియకో నెగటివ్ మాటలను, నెగటివ్ ఆలోచనలను, నెగటివ్ భావోద్వేగాలను చేస్తూ ఉంటాం. అయ్యే డబ్బు పట్ల బ్లాక్స్లో ఏర్పడి ఆ ధన ప్రవాహం రాకుండా అడ్డుపడుతుంది. అలాంటి మాటలన్నిటికీ ఈరోజు Ho'oponopono ద్వారా క్షమాపణ చెప్దాం. అలా క్షమాపణ చెప్పడం వల్ల ఆ బ్లాక్స్ క్లియర్ అయ్యి మీ జీవితంలోకి ధన ప్రవాహం అనేది ధారాళంగా వస్తుంది మాస్టర్స్. ఈ వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you masters. డబ్బు సంపాదించడం చాలా కష్టం అని చాలా ఈజీగా అనేస్తాం. కష్టం అనే పదాన్ని అది తీసుకుంటుంది, అలాగే కష్టపడేటట్లు మిమ్మల్ని చేస్తుంది. డబ్బు కష్టంగానే వచ్చేటట్లు చేస్తుంది. ఆ మాటకి చెప్పండి, I'm sorry, నేను తెలిసి తెలియక మాట్లాడిన మాటకు నేను మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను, దయచేసి నన్ను క్షమించు, please please forgive me money. నువ్వు నా యొక్క ప్రతి అవసరాన్ని తీరుస్తున్నావు. Thank you money, thank you money. నువ్వంటే నాకు చాలా ఇష్టం. I love you money, I love you money. డబ్బు చెట్లకు కాయట్లేదు అంటాం, అంటే అంత ఈజీగా రాదు అని సబ్కాన్షియస్ మైండ్కి చెప్పడం. దానికి కూడా మనస్ఫూర్తిగా క్షమాపణ అడగండి. I'm sorry money, I'm sorry money, please please forgive me money. Thank you money, love you money. ధనవంతులందరూ స్వార్థపరులు అంటాం. ధనవంతులు స్వార్థపరులు అయితే రతన్ టాటా లాంటి వాళ్ళు సమాజానికి ఎంత సేవ చేశారు? ఒక్కసారి అర్థం చేసుకోండి. ఈ నెగటివ్ మాటకు క్షమాపణ అడగండి. I'm sorry money, I'm sorry money, please please forgive me money. Thank you money, love you money. మా తాతలేమి కోటేశ్వర్లు కాదు అనేస్తూ ఉంటారు. అంటే మీ తాతలు కోటేశ్వర్లు అయితేనే మీరు కోటేశ్వర్లు అవుతారా అనే భావన మీకు ఉందా? ఒక్కసారి ఆ క్వశ్చన్ వేసుకోండి. ధీరుభాయ్ అంబానీ, అబ్దుల్ కలాం గారి యొక్క తాతలు ఏమీ కోటేశ్వర్లు కాదు, కానీ వాళ్ళు కోటేశ్వర్లు అయ్యారు కదా. మరి మీరు ఆ మాటను వెనక్కి తీసుకోండి, దానికి క్షమాపణ చెప్పండి. I'm sorry money, నేను తెలిసి తెలియక మాట్లాడిన ఈ మాటలకు, నెగటివ్ ఆలోచనలకు, నెగటివ్ భావోద్వేగాలకు నేను క్షమాపణ చెప్తున్నాను. I'm sorry money, please please forgive me money. Thank you money, love you money.
ఇంకా ఎలా అంటూ ఉంటారు, సంపన్నుల కుటుంబంలో పుట్టాలంటే అదృష్టం చేసుకుని ఉండాలి అని. అంటే మీరు పుట్టలేదు, మీరు అదృష్టవంతులు కారు అని మీ సబ్ కాన్షియస్ మైండ్కి చెప్తున్నారు. దానికి కూడా క్షమాపణ చెప్పండి. I'm sorry money, I'm sorry money, నేను తెలిసి తెలియక మాట్లాడిన నెగటివ్ మాటలకు, తెలిసి తెలియక ఆలోచించిన నెగటివ్ ఆలోచనలకు, ఆ నెగటివ్ భావోద్వేగాలకు నేను మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను. I'm sorry money, I'm sorry money, please please forgive me money, thank you money, love you money. డబ్బుతో సంతోషాలు కొనలేము అంటాం. అసలు ఒక వ్యక్తి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదుగుతున్నాడు అంటేనే దానికి ప్రామాణికం డబ్బు. డబ్బు అనేది మన సంతోషాలను రెట్టింపు చేస్తుంది. కానీ అలా అనేస్తూ ఉంటాం. దానికి మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పండి. I'm sorry money, please please forgive me money, thank you money, love you money, love you money. డబ్బు గురించి ఎక్కువగా ఆలోచించకూడదు, అందులో ఆడవాళ్ళైతే అసలు ఆలోచించకూడదు అంటాం. అసలు మనం దేని మీద ఫోకస్ పెడితే అదే కదా వస్తుంది మాస్టర్స్. మరి డబ్బు గురించి ఎందుకు ఆలోచించకూడదు ఒక్కసారి ఆలోచించారా? పెద్దవాళ్ళు ఏదో చెప్తే దాన్ని తీసుకుంటూ ఉంటాం. దయచేసి దానికి కూడా మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్దాం. I'm sorry money, I'm sorry money, please please forgive me money, thank you money, love you money. న్యాయంగా సంపాదించే వాళ్ళు ధనవంతులు అవ్వలేరు అంటూ చెప్తూ ఉంటాం. అంటే నేను న్యాయంగా సంపాదిస్తున్నాను, ధనవంతులు అవ్వలేను అని ఒక రాంగ్ కమెంట్ని సబ్ కాన్షియస్ మైండ్కి ఇచ్చినట్టే కదా. తీయండి, ఆ మాటకి క్షమాపణ చెప్పండి. నేను తెలుసో తెలియక మాట్లాడిన ఈ మాటకు నేను మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను. I'm sorry money, I'm sorry money, please please forgive me money, thank you money, love you money. న్యాయంగా ధర్మ మార్గంలో అపర కోటీశ్వర్లైన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎస్, నేను దీన్ని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఇక ధనం అనేది ఆధ్యాత్మిక అడ్డు అంటూ ఉంటారు. అసలు ఆ ధనం అనేది లేకపోతే మనం కనీసం భగవద్గీత చదవాలన్నా బుక్ కొనడానికి ధనం కావాలి, దైవ దర్శనం చేసుకోవాలన్నా ధనం కావాలి. ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నాము అంటే ఆర్థికంగా ఎదుగుతున్నామని, ఆర్థికంగా ఎదుగుతున్నామంటే ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నామని దీన్ని అర్థం చేసుకోండి. ఆ మాటలకు, ఆ భావోద్వేగాలకు క్షమాపణ చెప్పండి. I'm I'm sorry money, please forgive me money, thank you money, love you money. ఆధ్యాత్మికంగా ఉన్న రజనీకాంత్ గారు, వెంకటేష్ గారు వీళ్ళందరూ కూడా ఉన్నతంగానే ఎదుగుతున్నారు కదా మాస్టర్స్. అర్థం చేసుకోండి.
ధనవంతులందరూ డబ్బు కోసమే పనిచేస్తారు అంటారు. అసలు ప్రతి మనిషిని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితిగా దేనికి ప్రామాణికంగా చూస్తాము అంటే డబ్బుతోనే పోలుస్తాం. డబ్బు శ్రీ మహాలక్ష్మి యొక్క స్వరూపం. దాన్ని తోలనాడుతున్నాం. దాన్ని అర్థం చేసుకోండి. ధనవంతులందరినీ గౌరవించండి, ప్రేమించండి. డబ్బుని గౌరవించండి, ప్రేమించండి. I'm sorry money, please please forgive me money, thank you money, I love you money అనే నాలుగు వర్డ్స్ని ఉపయోగించి డబ్బు పట్ల మీకున్న నెగటివ్ బ్లాక్స్ అన్నిటినీ క్లీన్ చేసుకోండి. డబ్బు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి యొక్క స్వరూపము. మనకు అవసరమైనప్పుడు డబ్బే ఆహారంగా, విద్యగా, వైద్యంగా మారుతుంది. అలాంటి డబ్బుని గౌరవిద్దాం, కృతజ్ఞతలు తెలియజేసుకుందాం, ప్రేమిద్దాం. అందుకే మనస్ఫూర్తిగా డబ్బుని ప్రేమించండి, కృతజ్ఞతలు తెలియజేయండి. నేను తెలిసి కానీ తెలియక కానీ, ఈ జన్మలో కానీ గత జన్మలలో కానీ డబ్బు పట్ల ఏవైతే నెగటివ్ మాటలను మాట్లాడానో, నెగటివ్ ఆలోచనలను చేశానో, నెగటివ్ భావోద్వేగాలను వేసుకున్నానో వాటన్నిటినీ మనస్ఫూర్తిగా క్షమాపణ కోరుకుంటున్నాను. I'm sorry money, I'm sorry money, please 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 forgive me money. Thank you money, love you money. Money నువ్వు నా యొక్క ప్రతి అవసరాన్ని తీరుస్తున్నావు. Thank you money, love you money, thank you money, love you money. నేను పుట్టినప్పటి నుంచి నాతో ఉంటూ నాకు ఏది కావాలంటే అది అందిస్తున్న నీకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you money, love you money, thank you money, love you money. Money నువ్వు నా దగ్గర పుష్కలంగా ఉండడం వల్ల నా గ్రామం, నా రాష్ట్రం, నా దేశం అభివృద్ధి చెందాయి. అందరూ సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉన్నారు. అందరినీ సంతోషంగా ఉంచుతున్న నీకు కృతజ్ఞతలు. Thank you money, love you money, thank you money, love you money. ఇలా మనీకి కృతజ్ఞత చెప్తూ ప్రేమని ప్రసరింపజేస్తూ మనీని ఆకర్షించండి. మీకున్న బ్లాక్స్ని క్లియర్ చేసుకోండి. ఇది విన్న వెంటనే మీకు అందిన డబ్బుకి కృతజ్ఞత చెప్తూ కామెంట్ బాక్స్లో మీ కామెంట్స్ని తెలియజేయండి. Thank you masters, thank you, thank you, thank you, thank you money, thank you, thank you, thank you, love you money, love you, love you, thank you so much.